హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే బీట్రూట్ అంటే ఇష్టపడని పిల్లలకు పెద్దలకు అయితే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి పెట్టండి. ఇష్టంగా తింటారు, తాగుతారు కూడా. ఈరోజు చేయబోయే స్వీట్ రెసిపీ వచ్చి బీట్రూట్ హల్వా లేదా బీట్రూట్ కేసరి. మరి ప్రాసెస్ ఎలాగో చూసేయండి. ముందుగా అయితే నేను పావు కేజీ వరకు బీట్రూట్లను తీసుకుని శుభ్రంగా ఒకసారి అయితే వాష్ చేసుకున్నాను. తర్వాత పీలర్తో అయితే బీట్రూట్ మీద ఉన్న చికెన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడైతే బీట్రూట్ అన్నిటిని కలిపి తురుముకోవాలి. తురుముకునేటప్పుడు పెద్ద పళ్ళు ఉన్న సైడ్ అయితే తురుముకోవాలి. ఇలానే మొత్తం బీట్రూట్లని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న నాలుగు బీట్రూట్లకి రెండు కప్పుల వరకు అయితే బీట్రూట్ తురుము అనేది వచ్చింది. తర్వాత స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న గిన్నె లేదా ప్యాన్ని పెట్టుకోవాలి. దాంట్లోకి రెండు చెంచాల వరకు నెయ్యిని వేసి హీట్ చేయాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం పప్పునైతే వేసి ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ముందుగా మనం తురిమి పెట్టుకున్న రెండు కప్పుల బీట్రూట్ తురుముని వేసి ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్ అనేది పచ్చివాసన పోయి మెత్తగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని కాసేపు మూత పెట్టి అలానే మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో బీట్రూట్ అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. బీట్రూట్ అనేది పచ్చివాసన పోయి పూర్తిగా మగ్గేంత వరకు అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. బీట్రూట్ అనేది ఉడికిందో లేదో తెలియాలంటే కొంచెం గరిటెతో తీసుకొని మనం చేత్తో కొంచెం స్మూత్గా అన్నప్పుడు మెత్తగా అయితే బీట్రూట్ అనేది ఉడికినట్టే. బీట్రూట్ని ఉడికించడానికి నేను మిల్క్ని అయితే యాడ్ చేయడం లేదండి. మీరు కావాలితే మిల్క్ కూడా యాడ్ చేసుకొని బీట్రూట్ని ఉడికించుకోవచ్చు. తర్వాత ఒక కప్పు బీట్రూట్ తురుముకి అరకప్పు బెల్లం అయితే సరిపోతుంది. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు అయితే బీట్రూట్ తురుము అనేది తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వరకు అయితే బెల్లం తురుముని వేసి కలుపుకున్నాను. ఇక్కడ బెల్లం మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసి కలుపుకోవాలి. తర్వాత ఈ రెసిపీ అనేది మనం కలుపుతూ ఉండంగానే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. అప్పుడు ఈ రెసిపీ అనేది రెడీ అయినట్టే. బీట్రూట్ అంటే ఇష్టపడని పిల్లలైనా పెద్దలకైనా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఆడవారు కూడా ఈ రెసిపీని ట్రై చేసి తినచ్చు లేదా పాలల్లో కలుపుకొని తాగొచ్చు.
ఈ రెసిపీలో ఉపయోగించిన బీట్రూట్ మరియు బెల్లం వల్ల అయితే మంచిగా రక్తం అనేది అయితే పడుతుంది.
ఈ రెసిపీని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల నెల పదిహేను రోజుల వరకు అయితే పాడవకుండా ఉంటుంది. రెసిపీని తప్పకుండా అందరూ అయితే ఒకసారి ట్రై చేయండి. మంచి హెల్దీ రెసిపీ అండి. అలాగే ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కామెంట్లో పిన్ చేస్తాను, చూసేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి.